దాన ధర్మాలు చేయడంలో శిబి, రంతిదేవుడు, హరిశ్చంద్రుడు గురించి వినే ఉంటారు. కానీ విక్రమార్క మహారాజు గురించి ఎప్పుడే విన్నారా? అయితే వినండి. విక్రమార్క మహారాజు ఒకప్పుడు అశ్వమేధయాగం చేయాలని నిర్ణయించుకున్నారట. దేశ దేశాల మహారాజులతో పాటు సముద్రుడికి కూడా తన పురోహితుని ద్వారా ప్రత్యేక ఆహ్వానాన్ని అందజేశారు. కానీ సముద్రునికి తీరిక లేక నాలుగు రత్నాల్ని నా కానుకగా సమర్పించు అని సమర్పించుకున్నాడు సముద్రుడు. పురోహితుడు వెంటనే ఆయన ఇచ్చిన నాలుగు రత్నాల్ని అందుకుని విక్రమార్క మహారాజుల వారికి ఏమని విన్నవించమంటారు ఈ రత్నాల గురించి అంటూ పురోహితుడు అడిగాడు సముద్రుణ్ణి. అప్పుడు సముద్రుడు, ఈ రత్నాల్లో ఒకటి సేనను ఏర్పాటు చేస్తుంది, రెండవది ధనము వస్త్రాలను, మూడు రత్నం ఎంతమంది వచ్చినా మంచి భోజనం అందించి భుజించేవారిని తృప్తిపరుస్తుంది, ఇక నాలుగు రత్నం అంటావా కోరిన బంగారాన్ని కలిగించుతుంది అని చెప్పాడు సముద్రుడు. పురోహితుడు తృప్తిగా ఊపిరి పీల్చుకుని సముద్రుని వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. పురోహితుడు ఉజ్జయిని వచ్చి విక్రమాదిత్య మహారాజుకు సముద్రుడు చెప్పమన్నది చెప్పి రత్నాలు ఇవ్వబోయాడు. విక్రమాదిత్యుడు ఆనందంతో ఆ నాలుగు రత్నాల్లో నీవు కోరుకునే రత్నం ఒకటి తీసుకుని మిగతా మూడు రత్నాలు ఇవ్వు అన్నాడు. కానీ పురోహితుడు ఏ రత్నం అవసరమో తేల్చుకోలేక ఇంటికి వెళ్ళి నా భార్యని అడిగి మీరు చెప్పినట్లు ఒక రత్నం తీసుకుంటాను అని అడిగి విక్రమాదిత్యుని అంగీకారంతో పురోహితుడి ఇంటికి పోయి తన భార్యను, కొడుకును, కోడలను పిలిచి రత్నం గురించి వివరించాడు. కొడుకు మొదటి రత్నం, కోడలు రెండో రత్నం, మూడో రత్నాన్ని అడగమని చెప్పారు. మర్నాడు పురోహితుడు విక్రమాదిత్యంతో ఈ విషయం చెప్పాడు. సరే, ఆలు బిడ్డలు మూడు రత్నాలు కోరారు, మరి నువ్వు ఏ రత్నాన్ని కోరుకుంటావు అని అడిగాడు. పురోహితుడు చిన్నగా నవ్వి, నేను నాలుగో రత్నాన్ని అన్నాడు. అయితే ఈ నాలుగు రత్నాలు మీరే తీసుకోండి అని చెప్పాడు విక్రమాదిత్యుడు. పురోహితుడు ఆశ్చర్యచకితుడై నాలుగు రత్నాలు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు చెప్పండి, ఇటువంటి అపూర్వ రత్నాల్ని దానం చేసిన విక్రమాదిత్యుడు ఎంత ఉదార స్వభావం కలవాడో.